అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీకు సరికొత్త నేపాల్ యాత్ర చూపిస్తున్నాను. ఇంతకు ముందు అమెరికా యాత్ర కానీ, ఇటీవల తీసిన థౌజండ్ ఫింగర్స్ బనానా కానీ, అలాగే సురభి వారి నాటకాల సిరీస్ కానీ చాలా అద్భుతంగా విజయవంతం చేశారు. ఈ సిరీస్ను కూడా మీరు ఆదరిస్తారని, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్. మేము మా నేపాల్ యాత్రకు వారణాసి వెళ్ళి ఆ మహాదేవుణ్ణి దర్శించి వారణాసిలో అన్ని ప్రాంతాల్లో చూసుకుని ఆ మర్నాడు ద్వార గోరఖ్పూర్ వెళ్ళామండి. గోరఖ్పూర్ నుంచి గోరఖనాథం దర్శించుకున్నాం. అక్కడి నుంచి బీహార్ రాష్ట్రం నుండి నేపాల్ బార్డర్ మార్చి పంతొమ్మిదిని దాటాం. అక్కడే మాకు అకామిడేషన్ ఇచ్చారు. ఈ నేపాల్ బార్డర్ దాటాలంటే ఆధార్ కార్డు ఉంటే చాలు. అక్కడ నైట్ స్టే చేసాం. తెల్లవారుజామునే బయలుదేరి సాయంత్రానికి జోమ్సమ్ ఇరవై ఒకటిన చేరుకున్నాం. ఇది ముస్తాంగ్ జిల్లాలో గరాఫ్ జోంగ్ రూరల్ మున్సిపాలిటీలో ఉంది. ఇది రెండు వేల ఏడు వందల ముప్పై మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉందండి, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ అంటారు. ఇక్కడ చలిగాలి చాలా ఎక్కువగా ఉంది. ఈ ఎయిర్పోర్ట్ లో చరిత్ర కనుక చూసినట్లయితే ప్రమాదాల సంఖ్య ఎక్కువగానే ఉంది. ఇక్కడ చార్టెడ్ ఫ్లైట్స్ వెళ్తే పది పదిహేను మందికి ఇక్కడ ఎయిర్పోర్ట్ ద్వారా మనం ప్రయాణం చేయవచ్చు. మీరు చూసేది ఈ ఎయిర్పోర్ట్ ఇన్ ఈ ప్రాంతమే అది. ఇక్కడ నుంచి మనం బయలుదేరి ముక్తినాథ్కి వెళ్ళొచ్చు. ఇరవై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది, ఘాటీ రోడ్డు అండి. అలాగే పొఖారా నుండి అయితే నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ముక్తినాథ దర్శనం ఇరవై రెండున చేసుకోవటం జరిగింది. ఇది చాలా కష్టమైన ప్రయాణం, ఘాటీ రోడ్డు. పైగా దేవాలయానికి వెళ్ళటానికి మన తిరుపతిలో ఉన్నట్టే ఇక్కడ కూడా మెట్లు ఉన్నాయి. ఒక వీడియో పెట్టాను, వీలైతే తప్పనిసరిగా ఆ ముక్తినాథ వీడియోను దర్శించండి. అలాగే ఇరవై మూడుని పొఖారా నుండి మనోకామన ఆలయానికి వెళ్ళాం. ఇక్కడ గతంలో అయితే నడిచి పైకి కొండల పైకి వెళ్ళవలసి ఉండేది. ఇప్పుడైతే మనకి రోప్ వే వేయటం జరిగింది. ఇది మీరు చూసి ఇది టికెట్ కౌంటర్. ఇక్కడ పెద్దలకైతే ఆరు వందల డెబ్బై రూపాయలు, చిన్న వాళ్ళకైతే నాలుగు వందల రూపాయలు. అయ్యే కేబుల్ కార్లు చూస్తున్నారు కదా, వస్తున్నాయి.
అయితే ఇక్కడ మన ఇండియన్ కరెన్సీ ఐదు వందల నోట్లు అయితే తీసుకోవట్లేదండి. తప్పనిసరిగా వంద కానీ రెండు వందలు కానీ నోట్లు అయితే చెల్లుబాటు అవుతున్నాయి. రిక్వెస్ట్ చేసి ఐదు వందల నోట్లు తీసుకుంటూ కొద్ది ఆలస్యం అయితే అయ్యింది. ఈ మనోకామన ఆలయం, ఈ రోప్వే ఇక్కడ ఉన్నది ఆసియాలోనే అతిపెద్ద రోప్వే ఇది. దీని గురించి సమయం వచ్చినప్పుడు మళ్ళీ ఇంకోసారి మీకు తెలియజేస్తాను. ఈ మనోకామన పార్వతీదేవి అవతారమైన భగవతీదేవికి అంకితం చేయబడింది. ఇది మనం పైకి వెళ్ళేది చూసారా? ఈ రోప్వే దగ్గర గడియారం ఎంత అద్భుతంగా ఉందో, పక్కన నేపాల్ రాజులు. ఈ గోడకి చాలా అందాన్ని ఇచ్చింది ఈ రోప్వే కార్యాలయం ఇది. లోపల మనం కేబుల్ కార్ ఎక్కేదానికి ఇలాగా క్యూ ఉండాలి. ఈ క్యూ ప్రకారం మనకి లోపల తీసుకెళ్తూ ఉంటారు. ఇది గోర్ఖా జిల్లాలో మనకామన అనే గ్రామంలో ఉంది. పదిహేడు వందల పదహారు వందల డెబ్బై ఎనిమిదిలో ఆర్మాన్ రాయమాజీ షా అని ఆయన కట్టించారు. ఇది వెళ్ళడానికి టికెట్, వెళ్ళటానికి రావటానికి ఈ టికెట్ మన సినిమా టికెట్ లాగా సగం చింపి సగం ఇస్తారు. వచ్చేటప్పుడు ఇది చాలా జాగ్రత్తగా ఉంచుకుంటేనే మళ్ళీ కిందగా దిగ్గలం. ఇంకో రోప్వే కారు వచ్చింది చూడండి. ఈ కారులో సుమారు ఆరుగురిని వరకు ఎలవ చేస్తారు. ఆరుగురిని మించి దీంట్లో ఎక్కనీరు. ఇది పదిహేడు వందల అరవై నాలుగు అరవై ఐదులో పృథ్వీ నారాయణ షా అనే ఆయన ఈ సౌకర్యాలన్నీ కూడా ఇక్కడ కల్పించడం జరిగింది. అనేక భూకంపాలను తట్టుకుని రెండు వేల పదిహేనులో పునర్నిర్మాణం అయితే ఈ ఆలయం జరిగింది. నడక ద్వారా అయితే మూడు నాలుగు గంటలు పట్టిందని చెప్పాను కదా. ఇప్పుడు కేవలం పదే పది నిమిషాల్లో మనం కొండలపైకి చేరుకోవచ్చు. ఐదారు కొండలు మనం దాటుకుంటూ వెళ్తాం. ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ ఆలయం తెరిచి ఉంటుందండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్ ఇరవై నాలుగున ఈ కేబుల్ కారును నేపాల్ రాజు దీపేంద్ర వీర్ విక్రమ్ దేవ్ ప్రారంభించారు. ఇది ఆస్ట్రేలియా నుండి దిగుమతి చేసుకున్నారు. కింద మనం కేబుల్ కార్ స్టార్ట్ అయ్యే ప్రాంతం కురియంతర్ అని పిలుస్తారు. ఇది రెండు వందల యాభై ఎనిమిది మీటర్ల సీ లెవెల్కి ఉంటుంది. మనకామన దేవాలయం పదమూడు వందల రెండు మీటర్లు ఉంటుంది. ఇవి ఇక్కడ ముప్పై ఒక్క ప్యాసింజర్ కార్లు ఉన్నాయి, మూడు కార్గో కార్లు ఉన్నాయి. ఒక్కొక్క దాంట్లో ఆరుగురు పడతారని చెప్పాను కదా మీకు. ఇది మా కారులో ఆరుగురు ఉన్నాం.
దేవాలయం పైకి వెళ్తున్నాం. కేబుల్ కార్లు ఏ విధంగా చూడండి, అనేక కొండల నడుమ త్రిశూల్ నది పారుతూ ఉంది. అనేక గ్రామాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి. పూర్వం మూడు నాలుగు రోజులు పట్టేదని చెబుతారు, కానీ మూడు నాలుగు గంటలు ఈ కొండలన్నీ ఎక్కి ఆ దేవాలయాన్ని చేరుకోవాల్సి ఉండేది. ఇప్పుడు కేవలం పదే పది నిమిషాల్లో ఈ ఆలయాన్ని మనం ఈ కేబుల్ కారు ద్వారా చేరుకోవచ్చు. చాలా నేను తొలిసారి ఈ కేబుల్ కారు ఎక్కడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఆశ్చర్యం పరిచే విషయం, అన్ని కొండలే, చాలా భయం కలుగుతుంది. చాలా సౌకర్యవంతంగా ఉంది. ఆ కేబుల్ కార్ దిగాక మనం కొంత దూరం నడవలసి ఉంటుంది ఆలయాన్ని చేరుకోవడానికి. వెయిట్ కాసంత దూరమే, అది పెద్దగా దూరమేం కాదు, వంద రెండు వందల మీటర్ల లోపే ఉంటుంది అది. ప్రకృతి అంతా కూడా మనకి కేబుల్ ద్వారా చూస్తే ఆశ్చర్యం కలుగుతాం. చూడండి, ఈ కల్టివేషన్, వ్యవసాయం ఈ కొండల మీద చాలా కష్టపడి చేస్తున్నారు. ఇది వేసవికాలం కాబట్టి ఇక్కడ ఏ విధమైన పంటలు మనకు కనిపించలేదు. కొన్ని గ్రామాలు కూడా ఇక్కడ మనకి ఉండటం జరిగింది. ఈ కేబుల్ అద్భుతమైన కేబుల్ చర్చ్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. చక్కటి ప్రయాణం. ఈ విధంగా మనం కొండపైకి చేరుకుంటాం. ఎంత అద్భుతంగా ఉంది చూడండి కొండలు, కొండల మీద చెట్లు, ప్రకృతి చక్కగా పరవశిస్తూ ఉంటే మనం ప్రయాణం చేసినట్టుగానే అనిపించదు. చాలా చాలా అద్భుతమైన అనుభవంగా మనం పేర్కోవచ్చు. రండి, వచ్చేసాం. ఇవి కొండ మీద అనేక హోటల్స్ ఉన్నాయి మనం దర్శనం చేసుకోవటానికి. ఇక్కడ మన ఇండియా వాళ్ళు ఎక్కడికి ఈ టైమింగ్ చెప్పింది కదా మీకు, ఉదయం ఎనిమిది నుంచి ఐదు గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు టు ఒంటి గంటన్నర వరకు బ్రేక్ దర్శనం. ఇది ఆఫీసు. టికెట్ తీసుకుని మనం ఆల్రెడీ టికెట్ తీసుకున్నాం కాబట్టి లోపలికి వెళ్ళిపోదాం. ఈ ఆలయం చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు కూడా కిక్కిరిసి ఉంటారు ఇక్కడ యాత్రికులు. లోకల్స్ బాగా ఎక్కువ వస్తూ ఉంటారు. శనివారం వాళ్ళకి ఇక్కడ నేపాల్లో సెలవు దినం, మనకి ఆదివారం ఉన్నట్టుగానే వాళ్ళకి శనివారం ఉంటుంది. ఈ ఆలయం చుట్టూ ఒక రౌండ్ వేసాక మనకి లోపలికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది.
అమ్మవారు చాలా చిన్నగా ఉంటారు. ఎక్కడన్నా పప్పులు ఉడకొచ్చేమో కానీ ఇక్కడ మన పప్పులు ఉడకం. అంటే చాలా దేవాల్లో మనం దొడ్డిదారిన డబ్బులు చూపించి వెళ్ళిపోతూ ఉంటాం, కానీ ఇక్కడ అలాగా కుదరదు. ఎంత పెద్ద చెట్టు చూడండి, వంద సంవత్సరాలు పైబడి ఉంటుంది ఈ వృక్షానికి. ఈ వృక్షం పక్కనే మనకి కొండపైకి క్యూ మార్గం ఉంటుంది. అలాగా కొంత దూరం వెళ్ళాక కిలోమీటర్ కిలోమీటర్ నర ఒకసారి రెండు మూడు కిలోమీటర్లు కూడా క్యూ లైన్ ఉంటుంది. క్యూ లైన్లోనే రావాలి. అలా క్యూ లైన్ వస్తూ ఈ ఆలయానికి మనం దర్శనాన్ని చేరుకోవచ్చు. చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది. ఇది పగోడా నిర్మాణంలో ఇది రెండు అంతస్తులు కట్టడం జరిగింది. భూకంపాలకి కొద్దిగా ఒరిగిన మళ్ళీ పునః నిర్మాణం చేయడం జరిగింది. చూడండి ఎంత బాగుందో, చాలా అద్భుతం. ఇది ఎంట్రన్స్, ప్రవేశం అన్నమాట. అంటే మనం లోపలికి వెళ్ళి బయటకు వచ్చే మార్గంగా మనం చెప్పుకోవచ్చు. మన మనసులో ఉన్న కోరికలన్నీ తల్లి దగ్గర నివేదిస్తే తప్పకుండా మన మనోవాంఛ, మన కోరికలు నెరవేరుస్తా అంటారు. ఇలాగా బయటకు వచ్చేయచ్చు దర్శనం చేసుకుని. అద్భుతమైన ఆలయం.